Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము మటన్ సొరకాయ కర్రీ చేసుకుందామండి. నేను కుక్కర్లో 3 విజిల్స్ వరకు ఉడికించి పెట్టానండి మటన్ని. దీంట్లో నేను పసుపు కొద్దిగా, అల్లం పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా ఉప్పు వేసానండి. కుక్కర్లో ఉడికించి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. చాలా బాగుంటుందండి కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి, చూడండి ఫ్రెండ్స్. అలాగే సొరకాయ ముక్కలు నేను వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఒక ఇంచు వరకు ముక్కలుగా, చిన్న ముక్కలుగా ఒక ఇంచు కట్ చేసి పెట్టానండి. చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుందామండి. ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకుందాము. నూనె వేడయ్యాక ఇప్పుడు మనము ఎర్రగడ్డలు, 2 ఎర్రగడ్డలు తీసుకున్నాను, పెద్ద సైజు, సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము ఎర్రగడ్డల్ని. నేను 3 టమాటాలు ఇలాగ సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఎర్రగడ్డలు మెత్తబడినాక అప్పుడు వేసేసుకోండి. ఒక 2-3 నిమిషాలు బాగా ఈ టమాటాలు బాగా మెత్తబడిపోవాలండి, బాగా ఉడకాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకొని ఈ మటన్ ముక్కలు కూడా ఉడికించుకుందాము. నేను మటన్ ముక్కలు సగం ఉడికించుకున్నానండి. 4 విజిల్స్ అయితే 2 విజిల్స్ దాకా ఉడికించుకున్నాను. మిగతాది కర్రీలో ఉడికించుకున్నాము. ఇప్పుడు మసాలాలు వేసుకుందామండి. కొద్దిగా కొబ్బరి, ఒక స్పూన్ ధనియాలు, 4 లవంగాలు, కొద్దిగా చెక్క తీసుకున్నాను. మిక్సీ పట్టానండి. స్పూన్ కారం వేసు 2 స్పూన్లు కారం వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకున్నాం కదండి, కొద్ది లైట్గా కొద్దిగా వేసుకుని చాలు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుందామండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని వాటర్ వేసుకుని మూత పెట్టుకుందామండి. కాసేపు ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుందామండి.
బాగా ఉడికే వరకు, ముక్క మెత్తబడే వరకు బాగా ఉడికించుకుందామండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంతసేపు చేద్దామండి. ఇప్పుడు మనం నానబెట్టిన చింతపండు రసాన్ని ఇలాగా కలుపుకొని ఒక్క మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. రెడీ అయిపోయిందండి. ఎంత మెత్తగా మటను సొరకాయ ఉడికితే అంత రుచి ఉంటుందండి. పైన కొత్తిమీర కొంచెం చల్లుకుందాము. ఇది సూపర్గా ఉంటుందండి. దోశలోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదండి, సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Thank you friends.